కాణిపాకంలో అంగరంగ వైభవంగా రథోత్సవం. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో జరుగుతున్న స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం స్వామివారికి రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
కాకర్లవారిపల్లికి చెందిన కె ఏతిరాజు నాయుడు కుమార్తె కె మీనాకుమారి శివప్రసాద్ దంపతులు, కె పూర్ణచంద్రారెడ్డి, మాజీ విఎం చంద్రశేఖర్ రెడ్డి, మాజీ విఎం జ్ఞాపకార్థం వారి కుమారులు హరిప్రసాద్ రెడ్డి మండపడి వినియోగం గంగన్న మండపం వద్ద నిర్వహించారు. అలాగే ఆలయంలో ఉదయం స్వామివారికి ఉభయదారులు వరుస ఉభయం తీసుకురాగా అర్చక స్వాములు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి వివిధ రకాల పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేసి భక్తులకు దర్శనం కల్పించారు. అనంతరం స్వామివారి ఊరేగే రథానికి ఉదయం ఎనిమిది గంటలకు ఆచకులు శాశ్వతంగా పూజలు నిర్వహించి కొంత దూరం లాగి వదిలిపెట్టారు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటలకు స్వామివారు అధిరోహించిన రథానికి మరోమారు ప్రత్యేక పూజలు నిర్వహించి గణేష్ నామస్మరణలను మిన్నంటుతుండగా వైవిధ్యభరితమైన సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శనల నడుమ కాణిపాకం పురవీధుల గుండా ఘనంగా ఊరేగించారు.
కాణిపాక పుణ్యక్షేత్రం నందు నేడు స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. వేలాది మంది భక్తులు తరలిరాగా స్వామివారు సిద్ధిబుద్ధి సమేతుడై సర్వాలంకార భూషితుడై రథాన్ని అధిరోహించి కాణిపాక పురవీధుల్లో ఊరేగుతూ భక్తుల్ని కటాక్షిస్తున్నారు.